పార్టీ సెక్రటరీ తణిశెట్టి వెంకటేశ్వర గారు నాయకులందరి సమక్షంలో ఈ రోజున నేను మూడు సెట్లు నామినేషన్ వేయటం పెట్టుకున్నాను ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా ఆశీర్ ఆశీర్వదించమని ఒక్క అవకాశం ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని కావాలని ప్రశాంతంగా తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా ముందుంటారని నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీని ఉంది ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి కావులు ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను సైకిల్ గుర్తుకు ఓటేండి కావులు సేవ చేసే బాధ్యాన్ని కనిపిస్తూ గట్ట పూర్తయింది కృష్ణారెడ్డి గారు నామినేషన్ అయిపోయింది నేను ఒకటి మాత్రం గట్టిగా చెప్పగలను ఈ రోజు నామినేషన్ తోటి కావాలి కృష్ణారెడ్డి కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అయిపోయినట్టు మన లెక్క ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు ఒక అవినీతి పడినటువంటి వ్యక్తిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ప్రజలు ఈ ఈరోజు నిర్ణయించుకున్నారు అది కూడా కాకుండా అనేక మంది నాయకులు ఒక పెద్ద పట్టగా జరిగినప్పటికీ కూడా ఈ రోజు గతంలో ఇందిరాగాంధీ ఒక సిండికేట్ నాయకుల్ని ఏ విధంగా అయితే కట్టగట్టులో బయటపడేస్తారో ఈ రోజు కృష్ణారెడ్డికి ఎదురుగా ఉన్నటువంటి అనేక మంది నాయకులు చాలా పెద్ద పెద్ద నాయకులు వచ్చున్నారు అందరిని కలిసి